సేవ న్యాయాన్ని సమకూర్చాలనేదే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మనకు చట్టం అనేది ఏర్పడింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు నవంబర్ తొమ్మిది నుంచి అమల్లోకి వచ్చింది. కాబట్టి మనం ప్రతి సంవత్సరము నవంబర్ తొమ్మిదిన జాతీయ న్యాయ సేవా దినోత్సవం అనేది జరుపుకుంటాము. ఈ చట్టంలో భాగంగా మనకు మన నేషన్ నుంచి ప్రతి మండల్ వరకు ఎక్కడైతే కోర్టు అనేది ఎస్టాబ్లిష్ చేసి ఉంటుందో అక్కడ కంపల్సరీ న్యాయ సేవా విభాగం అనేది అక్కడ ఉంటుంది. జాతీయ స్థాయిలో ఒకటి ఉంటుంది, రాష్ట్ర స్థాయిలో ఒకటి ఉంటుంది, జిల్లా స్థాయిలో ఉంటుంది, మండల స్థాయిలో కూడా ఎక్కడైతే కోర్టు అనేది, కోర్టు కాంప్లెక్స్, కోర్టు భవనం అనేది ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఈ జాతీయ న్యాయ సేవ అనేది ఉంటుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశాలు, ఇది అసలు ఎందుకు ఏర్పాటు చేయబడింది, దీని ఉద్దేశం ఏంటి, ఇది ఏం చేస్తుంది అంటే, మనము ఇందాక మీ హెడ్ మాస్టర్ గారు చెప్పారు, చట్టం అనేది ఒకప్పుడు రిచ్ పీపుల్కే ఉండేది, బట్ ఇప్పుడు అనేది అందరికీ అందుతుంది అనేసి. ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే, ఎవరైతే న్యాయాన్ని పొందలేరో వాళ్ళ ఆర్థిక స్థితి కానీ, చదువు లేకపోవడం వల్ల కానీ, ఇంకా వేరే సిచ్యువేషన్ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వల్ల ఎవరైతే న్యాయాన్ని పొందలేరో వాళ్ళకు ఇక్కడ మేము న్యాయాన్ని సమకూర్చడానికి ప్రయత్నిస్తాము. ఇక్కడ లీగల్ వారంటీస్ అనే వాళ్ళు ఉంటారు, అడ్వకేట్స్ ఉంటారు. వాళ్ళు ఎవరికైతే న్యాయాన్ని పొందలేరో ఆర్థికంగా వెనుకబడి ఉన్న కుటుంబాలకు ఇక్కడికి మా వద్దకు వస్తే మేము వారికి ప్రభుత్వం తరపున న్యాయవాదిని అపాయింట్ చేసి వాళ్ళ కేసుని డీల్ చేయడానికి మేము వాళ్ళకు సపోర్ట్ చేస్తాము. సెకండ్ ఏంటంటే అవేర్నెస్ క్యాంప్. మాకు అవగాహన అనేది మేము ప్రజలందరికీ ఇస్తాము. ఎందుకంటే చాలా నేరాలు అనేవి ప్రజలకు అవగాహన లేకపోవడం వల్లే జరుగుతుంది. అందుకు అందువల్ల మేము ఇక్కడ ఎక్కడైతే ఈ స్పెషల్ డేస్ ఉంటాయో అక్కడ ఎవరై ఎవరికైతే ఆ విషయం గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చేయవలసిన పనులేంటి, చేయకూడని పనులేంటి, దానివల్ల వాళ్ళకు ఎలా ఉపయోగం కలుగుతుంది అనేది మేము చెప్తాము. ఇంకొకటి లోక్ అదాలత్స్ కండక్ట్ చేస్తారు. లోక్ అదాలత్స్ అంటే ప్రజా కోర్ట్స్ అని చెప్పవచ్చు. అక్కడ ఏవైతే పెండింగ్ కేసెస్ ఉంటాయో అవన్నీ కూడా మేము ఇరుపక్షాల మధ్యలో మేము రాజీ చేయడానికి సహకరిస్తాము.
ఇది మా body National Legal Services author Legal Services Authorities యొక్క ఫంక్షన్స్ ఇవి. ఇకపోతే మీకు మీకు ఎలాంటి ఉపయోగం ఉంది, మీకు ఎలాంటి విషయాలలో అవగాహన ఉండాలి అంటే ఇక్కడ చాలా వరకు మీకు చెప్పారు మీ రైట్స్ గురించి. అందులో ఒకటి రెండు కొత్తగా చెప్తాను నేను. ఫస్ట్ ఏంటంటే.
నవంబర్ తొమ్మిది న్యాయ జాతీయ న్యాయ విజ్ఞాన సదస్సు సందర్భంగా, ఆ దినం సందర్భంగా ఆ రోజు చేయవలసిన ప్రోగ్రామ్ని సండే ఉంది కాబట్టి పిల్లలంతా సెలవు ఉంటుంది అని చెప్పేసి ఈ స్కూల్లో ఈరోజే పెట్టడం జరిగింది. దాని సందర్భంగా మీ హెడ్ మాస్టర్ గారు కానీ టీచర్స్ కానీ వాళ్ళని చేస్తే వాళ్ళు కూడా మాకు బార్ అసోసియేషన్ తరఫున మళ్ళీ మా మండల లీగల్ సెల్ తరఫున అడిగినందుకు వాళ్ళు ఒప్పుకొని ఈరోజు మాకు ఈ వేదికను అలంకరించి మా జడ్జి గారిని పిలిపించి వారికి ఇక్కడ సముచిత గౌరవం ఇచ్చేసి ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసినటువంటి మీ హెడ్ మాస్టర్ గారికి, మాస్టర్ వెంకటరెడ్డి గారికి మరియు తోటి స్టాఫ్కి అందరికీ మా పిడుగురాళ్ళ బార్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.